ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఎక్కువగా అబ్బాయిలు టీనేజ్ నుంచి కూడా సుఖ వ్యాధులకు అలవాటు పడి లేనిపోని రోగాలు తెచ్చుకుంటూ ఉన్నారు. మరి టీనేజ్ నుంచి వాళ్ళకి వాళ్ళ హెల్త్కి సంబంధించి ఎలాంటి అవగాహన అవసరం మనకు తెలియజేయడానికి మనతో ఉన్నారు శ్రీమతి శుభావతి గారు. సోషల్ ప్రివెంటివ్ మెడిసిన్లో తను రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు కూడా అందుకున్నారు. హెల్త్ యాక్టివిటీస్కి సంబంధించి ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఓకే, టీనేజ్ నుంచి పిల్లల్లో హార్మోనల్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. దానివల్ల అంటే లేనిపోని ఇష్యూస్ కూడా జరుగుతూ ఉన్నాయి. అబ్బాయిలు వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక చిన్న పిల్లల మీద చిన్న చిన్న పిల్లలు కూడా రేప్లు చేయడం చూస్తూ ఉన్నాం. సో పిల్లలకి ఆ ఏజ్ నుంచి పేరెంట్స్ కానీ అంటే స్కూల్లో కానీ ఎలాంటి అవగాహన కల్పించడం అవసరం అంటారు?
ఓకే అమ్మా, ఇక్కడ ఎక్కువ శాతం మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా గర్ల్స్ మీద పెడతాం, బాయ్స్ని వదిలేశారు. మగపిల్లల్ని అంత పట్టించుకోరు. అంటే ఏంటంటే మనకి మన సాంప్రదాయాలు కూడా మగవాడు ఏం పర్లేదు, ఆడపిల్లకి రక్షణ ఉండాలి కానీ మగపిల్లవాడికి అక్కర్లేదు అని వదిలేస్తున్నారు. కానీ వాళ్ళకు కూడా చెప్పవలసింది జాగ్రత్తగా చెప్పాలమ్మా. ఈరోజు హెచ్ఐవి ఎయిడ్స్ కానీ అవి తీసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ యూతే ఉన్నారు. బాల్యంలో అంటే తల్లిదండ్రుల చేతుల్లో ఉంటారు. ఇంకా ఒక క్రిటికల్ ఫేస్, కౌమార దశ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయినప్పుడు బాయ్స్లో ఏమవుతుందంటే ఒక రకమైనటువంటి మానసిక వాళ్ళ భావోద్రేక చేంజెస్ కూడా వస్తాయి. వాళ్ళకి పదమూడు ఆడపిల్ల మెచ్యూర్ అవ్వగానే చాప మీద కూర్చోబెట్టి బ్రహ్మాండంగా ఫంక్షన్ చేసి మనం ఒక రిస్ట్రిక్షన్ పెట్టి ఆ పాపను నాలుగు గదుల మధ్య బంధిస్తున్నాం. మనం చెప్పాల్సినవి అని చెప్తున్నాం. మగపిల్లవాడిని అలా వదిలేయటం వల్ల వాళ్ళు పెద్ద మనిషి అవరా? వాళ్ళకి ఫంక్షన్ ఏది? వాళ్ళని పట్టించుకున్న వాళ్ళు ఎవరు? కా తండ్రి పట్టించుకోవట్లా. తర్వాత టీచర్స్ ఏమైనా చెప్పాలన్నా కూడా ఎంతవరకు చెప్తారో వాళ్ళు అంతవరకే చెప్పి వదిలేస్తారు. మరి వీళ్ళకి అవగాహన ఎక్కడ కలుగుతుంది? ఎవ్వరూ చెప్పట్లేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆడపిల్ల మెచ్యూర్ అయితే మనం ఎలా జాగ్రత్త తీసుకున్నామో మగపిల్లవాడు కూడా మెచ్యూర్ అవుతాడు. అంటే ఏ రకంగా అంటే వాళ్ళు వయసు ఆ ఏజ్ గ్రూప్లో అడుగు పెట్టంగానే టీనేజ్, మనం నైన్టీన్ ఏజ్ దాకా వాళ్ళు గ్రో గ్రోత్ ఉంటుంది, శారీరకంగా పెరుగుతారు. ఎంత వెయిట్ పెరగాలో అంత పెరుగుతారు, మిసాలు గడ్డాలు వస్తాయి, ప్యూబిక్ హెయిర్ వస్తుంది. ఈ లోపల రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ వాళ్ళ యొక్క ఈ బీజాలు కానీ పురుషాంగం కానీ ఈ వృషణాలు కానీ ఇవన్నీ కూడా పెరుగుతాయి. పెరిగినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు పద్నాలుగు ప పదిహేను సంవత్సరాలు స్టార్ట్ అవ్వగానే ఆడపిల్లలకి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఎలా అయితే ఎంటర్ అవుతాయో మగపిల్లల్లో కూడా ఆ టెస్టిరోస్టిరాన్ అనే హార్మోన్స్ వాళ్ళ యొక్క వృషణాలలో ప్రవేశిస్తాయి నాన్న. బీజాలు, ఇదంతా సైన్స్ అమ్మ. బీజము అంటే మొలక. ఆ బీజాల్లో ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయినప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం మెచ్యూర్ అయితే పాపను ఎలా ఫంక్షన్ చేసామో వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఎప్పుడైతే ఆ టెస్టిరోస్టిరాన్ హార్మోన్స్ వాళ్ళ బీజాల్లో ఆ వృష వృషణాల్లో ఎంటర్ అయినాయో అవి ఏం చేస్తాయంటే ఆటోమేటిక్గా ఫస్ట్ ఎజాక్యులేషన్ జరుగుతుంది.
వీర్యాన్ని ఉత్పత్తి చేసి ఆ పురుషాంగం నుంచి బయటికి ఫస్ట్ ఎజాక్యులేషన్, తొలి స్ఖలనం జరుగుతుంది. హైటు వెయిట్ పెరుగుతారు, మీసాలు గడ్డాలు వస్తాయి, ప్యూబిక్ హెయిర్ వస్తుంది, ఈ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్ని వృషణాలు కానీ బీజాలు కానీ పురుషాంగం కానీ ఇవన్నీ పెరుగుతాయి. వాయిస్ మారుతుంది. అప్పుడు దాకా ఆడపిల్ల వాయిసే వస్తుంది మగపిల్లడికి. ఆ ఏజ్ గ్రూప్లో అడుగు పెట్టంగానే మగవాడు ధీరుడు అలా వచ్చేస్తాయి. అలా ఎప్పుడైతే అక్కడ స్టెప్ పడిందో ఇక వీడు మగవాళ్ళు ఎలాగైనా బ్రతికేస్తారని వదిలేస్తున్నారు. కానీ ఈరోజు సమాజంలో చూసుకున్నట్లయితే ఆ బిడ్డలు బలైపోతున్నారు నాన్న. ఎక్కడో చోట ఒక ఆడపిల్లని చూసి టెంప్ట్ అయిపోవటం, ఆ పిల్ల చుట్టూ నలుగురు చేరటం, వాళ్ళకేంటంటే ఆ ఆ ఏజ్ గ్రూప్లో అడుగు పెట్టంగానే తల్లిదండ్రుల నుంచి ఒక ఇండిపెండెన్స్ వస్తుంది, స్వేచ్ఛ వస్తుంది. ఎప్పుడైతే స్వేచ్ఛ వచ్చిందో స్వతంత్ర భావాలు నిర్ణయించుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళే. అలా నిర్ణయించుకుని నలుగురు ఫ్రెండ్స్ని కలుస్తున్నారు, అవతలకి వెళ్తున్నారు, ఏ ఆంటీతోనో ఎక్కడ ఏదో ఒక సంబంధం పెట్టుకుంటున్నారు, అవతల హెచ్ఐవి ఎయిడ్స్కో సుఖవ్యాధులు బారిన పడుతున్నారు. ఈ రోజు తీసుకున్నట్లయితే హెచ్ఐవి ఎయిడ్స్లో ఫిఫ్టీ పర్సెంట్ యూతే ఉన్నారు నాన్న. మరి ఇక్కడ ఫస్ట్ ఎజాక్యులేషన్ జరుగుతుంది అంటే తొలి స్ఖలనం జరుగుతుంది. జరిగినప్పుడు వాళ్ళు నిద్రలో కానీ లేకపోతే వాళ్ళ యొక్క పురుషాంగానికి ఏదైనా ఒత్తిడి తగిలినప్పుడు కానీ లేకపోతే వాళ్ళకి ఇష్టమైనటువంటి ఒక హీరోయిన్ కానీ ఒక క్లాస్మేట్ని కానీ తలుచుకున్నప్పుడు వాళ్ళకి తెలియకుండానే తొలి స్ఖలనం జరిగిపోతుంది. ఇదంతా సైన్స్ నాన్న. ఆ స్పెర్మ్ అనేది, ఆ వీర్యకణాలు అనేది, ఆ తొలి స్ఖలనం జరిగింది. ఇది ఎక్కడి నుంచి? వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాల నుంచే ఉత్పత్తి అవుతుంది. అక్కడి నుంచే శుక్రకణాలు తయారవుతాయి, అక్కడికి అక్కడి నుంచే ఒక సృష్టి జరుగుతుంది, అక్కడి నుంచే పెద్దోళ్ళు అవుతాం, ముసలోళ్ళం అయిపోతాం, భూమిలో రాలిపోతాం, మళ్ళీ ఆహారం ద్వారా మళ్ళీ శుక్రకణాలుగా మారుతాం. ఇది ఒక రోలు. ఆ భూమి గుండ్రంగా ఉన్నదన్నట్లు ఈ యొక్క సృష్టి యొక్క రహస్యం గుండ్రంగా తిరుగుతూ మళ్ళీ అదే విధంగా వచ్చి మళ్ళీ భూమిలో కలిసిపోతున్నాం. ఇప్పుడు ఆడవాళ్ళకి నలభై ఐదు యాభై సంవత్సరాల వరకే ఆ హార్మోన్స్ వర్క్ చేస్తాయి. తర్వాత వాళ్ళకి సంతానానికి కూడా వాళ్ళకి అర్హులు కారు. కానీ మగవాళ్ళది అట్లా కాదు. ఏంటంటే అప్పుడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు స్టార్ట్ అయినటువంటి తొలి స్ఖలనం, ఫస్ట్ ఎజాక్యులేషన్ వాళ్ళకి డెబ్భై ఎనభై సంవత్సరాల దాకా ఉంటుంది నాన్న. అంటే వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాల నుంచి ఈ వీర్యం తయారవుతుంది. ఆ హార్మోన్స్ అప్పుడు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అందుకే కదా మనం మంచంలో ఉన్న తాతను కూడా, తాత నువ్వు పెళ్లి చేసుకుంటావు అంటే నాకు ఎవరిస్తారు పిల్లలు అంటాడే కానీ నేను పెళ్లి చేసుకోను అన్నాడు. అంటే ఆ తాతకి సామర్థ్యం ఉంది అప్పుడు. కాబట్టి వాళ్ళకి అప్పటి వరకు పొటాన్షియాలిటీ ఉంటుంది, వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. వీళ్ళల్లో వచ్చేటి ఏంటంటే ఫస్ట్ ఎజాక్యులేషన్ జరిగినప్పుడు మనం కాస్త జాగ్రత్తగా మన బిడ్డల్ని కీన్ అబ్జర్వేషన్తో పెంచాలి. తండ్రి అయినా చెప్పాలి, లేకపోతే స్కూల్లో టీచర్ అయినా చెప్పాలి. అలా చెప్పినప్పుడు వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఇదేదో నాకు జరగరాంది జరుగుతుంది, ఇప్పటి వరకు లేదు, నేనేదో చాలా పెద్దోడిని అయిపోయాను, నేనేదో మొగాడిని అయిపోయాను, నా పురుషాంగం లేచి నిలబడుతోంది అని ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో వెళ్ళిపోతారు. ఎక్కడో టెంప్ట్ అవుతారు, ఆ బిడ్డలు ఇది పడతారు, శిక్షకు అర్హులు అయిపోతారు. కాబట్టి అలా కాకుండా కాదు నాన్న, ఇప్పుడు ఇక్కడ మేము ఏపీఈపీ ఎయిడ్స్ ప్రివెన్షన్ ఎడ్యుకేషన్ అనే ప్రోగ్రాంలో నేను స్టేట్ రిసోర్స్ పర్సన్. అప్పుడు ఈ అడోలసెన్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరి క్లాసెస్ పెట్టి క్వశ్చనరీ బాక్స్ పెడితే నాన్న, ఆ క్వశ్చనరీ బాక్స్లో అడిగిన ప్రశ్న ఏంటంటే, ఒక బిడ్డ నా వీర్యం అంతా వేస్ట్ అయిపోతుంది, ఇప్పుడు రేపు నాకు వివాహం అయినాక నాకు పిల్లలు పుడతారా లేదా, అంటే వాళ్ళకి చూడండి, స్టడీ మీద ఉండాలి ఆలోచన, కానీ వీర్యం ఉత్పత్తి అయిపోతుంది, పోతుంది. వాడికి వాడు అడిగిన ప్రశ్న కరెక్టే, వాడికి ఎవరు చెప్తారు అక్కడ ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది? కాబట్టి అప్పుడు మనం చెప్పాలి, లేదు నాన్న ఇప్పుడు ఇక్కడ తయారైనటువంటి వీర్యం ఎప్పటి వరకైనా కూడా నువ్వు భోజనం చేస్తున్నంత వరకు నీ హార్మోన్స్ వర్క్ చేస్తాయి, నువ్వు అప్పటి వరకు కూడా ఒక బిడ్డకు జన్మనివ్వగలదు, తర్వాత ఇంకో బిడ్డ నా భార్యను నేను సుఖపెట్టగలదునా లేదా, నా వీర్యం ఉత్పత్తి వేస్ట్ అయిపోతుంది అని. మరి ఈ చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి, భావి భారత పౌరులుగా మంచి తీర్చిదిద్దబడాలి. అది ఎక్కడుంది ఆలోచన? కాబట్టి ఈ విధంగా వాళ్ళ ఆలోచనలన్నీ అట్లా తిరుగుతున్నాయి. కాబట్టి మనం ముందుగానే బిడ్డను కూర్చోబెట్టి, నాన్న ఈ ఫస్ట్ ఎజాక్యులేషన్ జరుగుతుంది, దీనివల్ల ఎటు చెడు ప్రభావాలకి మీరు వెళ్ళవలసిన అవసరం లేదు, ఇది మీరు తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాల నుంచే ఉత్పత్తి అవుతుంది కాబట్టి మీకు ఓపిక ఉన్నంత వరకు ఎంతవరకైనా పెళ్లి చేసుకోవచ్చు, ఎప్పటి వరకైనా మీరు పిల్లల్ని కనొచ్చు నాన్న, అటువంటి వాటి జోలికి మనం మీరు వెళ్ళవద్దు అనని వాళ్ళకి మనం కనుక ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే ఆ బే వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక ఆడపిల్ల జోలికి పోరు. దానికి తోడు అక్కడ ఎమోషనల్ చేంజెస్, మెంటల్ ఫిజికల్ చేంజెసే కాకుండా ఏజ్ గ్రూప్లో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ మెంటల్ చేంజెస్ తయారవుతాయి, ఎమోషనల్ చేంజెస్ తయారవుతాయి, సోషల్ చేంజెస్ తయారవుతాయి. సో ఆ ఎమో ఎమోషనల్ చేంజెస్ ఎలా ఉంటాయి? ఆపోజిట్ సెక్స్ మీద కోరిక కలుగుతూ ఉంటుంది ఆ హార్మోన్స్ ప్రభావం వల్ల, దాన్ని నిగ్రహించుకోవాలి. మరి అంతేకాకుండా ఎంతసేపటికి ఏదో ఒకటి మనం చెయ్యాలి, ఆ టెంప్టేషన్ ఉండాలి, కోపోద్రేకం, ఆవేశం, ఇంట్లో తల్లిదండ్రులు ఏదైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయినా ఒక మాట అన్నా సూసైడ్ కమిట్ అవటానికి రెడీగా ఉంటారు. అవన్నీ ఎమోషనల్ చేంజెస్. కాబట్టి వాటన్నింటినీ తగ్గించుకొని చక్కగా సాత్విక భావంతో ఆ యొక్క ఏజ్ గ్రూప్ని ఒక తపస్సులాగా, అందుకే కదా వెనకటి రోజుల్లో ఎక్కడెక్కడో మన బిడ్డలను, రాజుకు ఒక బిడ్డున్నా కూడా ఎక్కడో గురుకులాల్లో వదిలేసి వచ్చేవాళ్ళు. వాడు పరిపూర్ణంగా విద్యనంతా అభ్యసించి అప్పుడు ఇంటికి చేరేవాడు. పరిపూర్ణంగా ఇంటికి వచ్చి రాజ్యాన్ని పరిపాలించటం కానీ వాళ్ళందరినీ ఇది చేయటానికి కానీ అప్పుడు వచ్చేవాడు. కాబట్టి ఆ విద్యాభ్యాసం అనేది అక్కడ టీచర్స్ చెప్పటం కానీ లేకపోతే మన పెద్దవాళ్ళు కానీ చెప్పాలి నాన్న. ఏంటంటే భారతదేశం మనం కొన్ని మాటలు మాట్లాడలేకపోతున్నాం, గుప్పుడు మూసుంచుతున్నాం, ఆ గుప్పుట్లో ఏమున్నదని ఆ ఏజ్ గ్రూప్లో వాళ్ళు తీస్తున్నారు. ఏ మగబిడ్డ శిక్షకు అర్హుడైనా కూడా మనమే కదా, ఆ పేరెంట్సే బాధపడతారు కదా, ఆ పాప బలైన పాప వాళ్ళ పేరెంట్స్ బాధపడతారు కదా. కాబట్టి అక్కడ ఎడ్యుకేషన్ అవసరం. ఈ టెస్టిరోస్టెరాన్ హార్మోన్స్ ఆ పిల్లల్ని బలి చేసేస్తున్నాయి. ఆ హార్మోన్స్ ఏంటి నాన్న ఇప్పుడు ఉత్పత్తి అయ్యి ఫలానా టైం దాకా ఉంటాయి, మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు, మీ మనస్సు అంతా కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీరు చదువులో పెట్టాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. అప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత, ఒక యుక్త వయసు వచ్చినాక మీరు సంపాదనా పరులైనాకే వివాహం చేసుకుంటే ధన్యమైన జీవితాన్ని గడుపుతారు నాన్న అని మనం కనుక బిడ్డలను హక్కుని చేర్చుకోవాలి నాన్న. నీకు అంతేగాని మగపిల్లలు నీకు మదం ఎక్కింది, నీకు అట్టెక్కింది, కొవ్వెక్కింది, అసలు ఆ తిట్లే తిట్టకూడదు, ఆ తిట్లే తిట్టకూడదు. హార్మోన్స్ ప్రభావం వాడి మీద చూపిస్తున్నాయి. కాబట్టి అసలు వాళ్ళ జోలికి అట్లా మనం చేయకూడదు నాన్న, వాళ్ళు మంచిగా తీర్చిదిద్దాలి ఒక మంచి తల్లిదండ్రులుగా.
చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you.
Thank you నాన్న.